నమస్కారం, నా పేరు చైతన్య. TV786 news channel కు స్వాగతం.
అబద్ధపు కల్పితమైన ఫోన్ కాల్ ప్రచారం చేస్తున్న సోషల్ మీడియా అవునా కాదా కామెంట్లో పెట్టండి.
రాజకీయాల్లో కొద్దిసేపటి క్రితం ఒక సంచలన ఆడియో ఒకటి బయటకు వచ్చింది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సంబంధించిన రాసలీలల ఆడియో టేప్ ఒకటి ఇప్పుడు వైరల్గా మారింది. వైసీపీ నుంచి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో నెగిటివ్ ఓటేశారన్న కారణంగా వైసీపీ అనర్హత వేటు వేసింది. ఆ నేపథ్యంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి తర్వాత ఉండవల్లి శ్రీదేవితో పాటు బయటకు వచ్చిన నేతల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒకరు. ప్రస్తుతం ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు. అయితే వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతుండగా ఈ సంచలన ఆడియో టేప్ ఇప్పుడు ఆయన రాజకీయ భవితవ్యాన్ని డైలమాలో పడేసింది. ఒకసారి ఆ ఆడియో టేప్ను విన్న తర్వాత మాట్లాడుకుందాం.
వాళ్ళు మాట్లాడలేదంటండి.
బాగి,
వాళ్ళు మాట్లాడలేదంట. ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడ.
నువ్వు అనుకుంటే ఏమైనా చేయగలవు.
అయ్యో, నేను అనుకున్నా కూడాను వెళ్ళి మాట్లాడినా కూడాను నీకు తెలుసు కదా.
ఓపెన్ చేసి ఖచ్చితంగా కోరిక వస్తుంది అవ్వాలని.
స్పీకర్ ఫోన్ ఆన్ చేయాలా వెళ్తాను అన్నాడు.
మా బంగారు, మా బంగారు.
అబ్బబ్బబ్బబ్బా, అందుకే బ్లాకింగ్ చేసి పెట్టేది, మళ్ళీ తీసేది మీ అవసరానికి ఉన్నట్టు ఉంటారు. మాకు అది కాదు కదా.
బాగి ఏం పోబాగి.
ఆహా, ఇప్పుడు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వద్దని నాకు తెలియకెళ్తాను.
నువ్వు పోబాగి, నోరు మూసుకుని పోబాగి.
నేను నోరు మూసుకొని పోతాను, నోరు మూసుకొని ఎక్కడ పోతాను?
అదే చూసుకో.
ఎక్కడ ఫోన్ మాట్లాడుతా ఉన్నారు.
ఏలే నీకు మాట ఇంటికి పోవాలంటే
మాట్లాడి అంటున్నారు కదా, ఇంకెక్కడ మాట్లాడతారు?
రెండు
రెండు కాదు నాలుగు తీరా తాగండి. ఇప్పుడు మాకేంటి మీరు అన్నారు కదా, మీకేం సంబంధం అని.
రెండు కాదు.
అదే
నువ్వు చెయ్యాలి, ఫోన్ ఇస్తేనే ఫోన్ బాగి.
మాట్లాడట్లేదండి, నేను ఇందాక వచ్చాను.
బాగి.
స్పీకర్ ఆన్ చేస్తే మాట్లాడుకోండి అయితే.
అదే అదే అదే.
మాట్లాడుకోండి. మాట్లాడుతుందండి, చెప్పండి చెప్పండి. ఏంటది
Are you Brutus?
ఏంటది నాకు అర్థం కాదు.
Are you Brutus? నువ్వు కూడా అని ప్రాణానికి ప్రాణంగా గౌరవించాను నిన్ను, ప్రాణానికి ప్రాణం గౌరవించాను నిన్ను. నువ్వు ప్రవీణ్ ఫోన్ చేసి ఎలక్ట్రానిక్ చేస్తా మాడమంటావా? ఏంటి ఫోన్ చేసి 2 నిమిషాల కోసం ఫోన్ చేస్తే ఒక ప్రవీణ్ రెడ్డి బజార్లో పెట్టేసిన నిన్ను, నాకు సంబంధం లేదు.
నువ్వు నా బంగారం, నువ్వు నా బంగారం అంటుండు, రెండు పెగ్గులేసిందంట. ఎవరో కూతురు వయసున్న అమ్మాయిని సెట్ చేయమని చెప్పి ఆ సదరు మహిళతోన బాతకాన్ని పెట్టిండు అన్నట్టు. సో ఆమెనేమో మాట్లాడట్లేదు, మాతో అవసరం ఉన్నప్పుడే గుర్తుకొస్తాం, మా నెంబర్లు బ్లాక్లో పెడతారని చెప్పి ఆమె కూడా చాలా చనువుగా మాట్లాడుతుంది ఆ మహిళ ఎవరో. మొత్తం మీద ఈ ఆడియో టేప్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది.